హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగుండారా? ఇది వచ్చేసి మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాము అప్పుడు తీసిన వీడియో. ఎడిటింగ్ చాలా లేట్ అయింది. మేము ఏ రోజైతే హౌస్ షిఫ్ట్ అవుతున్నామో అదే రోజు మార్నింగ్ లేచి తలస్నానం చేసి మేము కొత్తింటికి అయితే వెళ్ళాము. అక్కడ పాలు పొంగించి పూజ చేసుకొని వచ్చిన తర్వాత సామాన్ అంతా షిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఇలా అయితే రెడీ అవుతున్నాను. మేము త్రీ డేస్ నుంచి కొన్ని కొన్ని సామాన్ అయితే సర్ది పెట్టుకున్నాము. ప్యాకర్స్ అండ్ మూవర్స్ అని మాట్లాడాం, కానీ వాళ్ళు వచ్చి సర్దితే ఎలా అంటే అలా వేసేస్తారు. మనకి ఇంపార్టెంట్ వస్తువులు కూడా వాళ్ళకి తెలియదు కదా, ఎలా అంటే అలా వేసేస్తారు. అందుకనే నేను ఇంపార్టెంట్ ఏవి, గాజు ఏవి అని చెప్పి పక్కకైతే తీసి పెట్టుకున్నాను. ఈ తమలపాకు చెట్టు అలాగే తులసమ్మను కూడా చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళాలి దగ్గరుండి మరి. ఇంకా ఇదంతా మా కిచెన్ అనమాట. కిచెన్ అయితే చాలా పెద్దది. ఇందులో కొత్తింట్లో అయితే పూజ చేయడానికి దేవుని పటాలు, పూజా సామాగ్రి అన్నీ అయితే సెట్ చేసి పెట్టుకున్నాను ఒక బ్యాగ్లో. అలాగే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే తమలపాకులు తెంపుతున్నాను పూజకి. నేను తమలపాకు చెట్టు కూడా వేసుకునేది కూడా అందుకేను. జస్ట్ మనకి టూ త్రీ తమలపాకులు కావాలన్నా కూడా టెన్ రూపీస్ పెట్టి బయట కొనాలి. ఎందుకో నాకు ఇష్టం లేదు, ఇంట్లోనే వేసుకుంటే మనకే మంచిగా ఉంటుంది కదా అనేసి నేనైతే ఇంట్లోనే వేసుకొని అవే యూజ్ చేస్తూ ఉంటాను పూజ చేసిన ప్రతిసారి. ఇంకా తమలపాకులు తెంపిన తర్వాత కొద్దిగా వాష్ చేసుకొని వెళ్తే మంచిగా ఉంటుంది కదా అని కొంచెం వాష్ అయితే చేస్తున్నాను. ఈ ఇల్లు చాలా పెద్దదండి, రెంట్ కూడా కొంచెం బెటర్గానే ఉంటుంది. కాకపోతే మాకు ఇక్కడ అస్సలు ఉండబుద్ధి కాలేదు.
నీళ్ళు ఎందుకు?
ఎందుకంటే నేను రీసెంట్గానే జాబ్లో జాయిన్ అయ్యాను కదా, అప్పటి నుంచి పాప ఇన్ని రోజులు నా దగ్గర ఉండేది. ఇప్పుడు పాప నా దగ్గర లేదు, బాబు కూడా నా దగ్గర లేరు. ఆ ఇంట్లోనే వన్ ఇయర్ నుంచి ఉంది పాప నాతో పాటు. ఇంకా అక్కడే ఉంటే నా పాప నాకు గుర్తుకొస్తూ ఉంది, నాకు చాలా బాధేస్తుంది ప్రతిసారి అటు వెళ్ళినప్పుడు ఇటు వెళ్ళినప్పుడు పాప గుర్తుకొస్తుంది. ఇంకా అవన్నీ చూసుకొని నేను వచ్చేసాను. మేమైతే కొత్తింటికి వచ్చేసి పూజ అయితే చేసుకున్నాము. మార్నింగ్ సెవెన్ కల్లా పూజ అయితే చేసుకొని పాలు కూడా పొంగించాము.
ఆఫ్ చేయాలి.
ఈ గ్యాస్ స్టవ్ మాదైతే కాదు, ఇక్కడికి పాలు పొంగించక ముందే ఏం తీసుకురాకూడదని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది గ్యాస్ స్టవ్ ఉంటే చిన్నది, అది తెచ్చుకొని పాలైతే పొంగించాము. ఇక్కడ నేను ఇంక అన్ని దేవుని పటాలన్నీ సర్దేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళేసి వాళ్ళు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు మాకు ఎయిట్ థర్టీ కల్లా వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చిన తర్వాత అవన్నీ సర్దుకొని తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరిపోవాలి. మేము అప్పుడున్న ఇల్లు అయితే ఒక హాలు, ఒక బెడ్రూము అండ్ ఒక కిచెను, దేవుడి రూమ్ అయితే ఏం లేదు, కానీ ఇలా అయితే ఉండేది. కానీ ప్రజెంట్ మేమున్న ఇల్లు జస్ట్ టూ రూమ్సే. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ లాగా హాల్లోనే ఉంటుంది. కాకపోతే మాకు ఇల్లు ఎందుకో చాలా నచ్చింది, చాలా నీట్గా కూడా ఉంది. ఇంకా పిల్లలు కూడా మా దగ్గర లేరు కదా, కొంచెం రెంట్ కూడా తక్కువ అవుతుందని చెప్పేసి మేము ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయాము కొద్ది రోజులు. ఇక్కడ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ఎయిట్ థర్టీకి అని చెప్పారు, కరెక్ట్గా అయితే వచ్చేసారు.
ఇంకా సామాన్ అంతా షిఫ్ట్ చేసేసారండి టక టక టక. అసలు వన్ అవర్ కూడా పట్టలేదు. ఎందుకంటే నేను ముందే అన్నీ సర్ది పెట్టుకున్నాను కాబట్టి అవన్నీ వాళ్ళు మంచిగా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళి అందులో వేసేసారు. మాకు జస్ట్ విత్ ఇన్ టూ అవర్స్లో అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయితే చేసేసి అన్నీ కింద పెట్టేసి ఎలాగంటే అలా పెట్టేసి వెళ్ళిపోయారు చూడండి. అన్నీ ఇలా పెట్టేశారు. ఇవన్నీ సర్దుకోవాలంటే మినిమం నాకు వన్ వీక్ అయితే పడుతుంది. ఎందుకంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను నీట్గా కొంచెం కొద్దిగా కొద్ది కొద్దిగా అన్నీ సర్దుకోవాలి. కాకపోతే మనకి మెయిన్ ఏం కావాలి, ఫ్యాన్ కావాలి. అలాగే టీవీ లేకుండా నేను అస్సలు ఉండలేను, నాకు టీవీ కూడా కావాలి. రెండు అయితే బిగించుకున్న తర్వాత నాకైతే చుక్కలు కనిపించాయండి. ఇవి ఏవి ఎక్కడ పెట్టాలి ఏంటి అని. మాకు ఇంట్లో సరిగా ర్యాక్స్ కూడా లేవు బట్టలు పెట్టుకోవడానికి. అవి కూడా బుక్ చేసుకున్నాను ర్యాక్స్ కూడా. నేను త్రీ డేస్ ముందైతే ర్యాక్స్ అయితే బుక్ చేశాను. కానీ మేము ఇంటికి షిఫ్ట్ అయిన వెంటనే అయితే రాలేదు. అది ఒక టూ డేస్ పట్టింది అవి రావడానికి. అంతలోపు బట్టలు అయితే కొద్దిగా పక్కనైతే పెట్టేసి మిగిలినవన్నీ సర్దుకున్నాను. ఇలా అయితే సర్దుకున్నానండి నా కిచెన్ని. కిచెన్లో అయితే ర్యాక్స్ అయితే చాలా నీట్గా ఇచ్చారు. అలాగే చాలా ఇచ్చారు. నా సామాన్ అంతా మంచిగా అయితే సర్దుకున్నాను. అలాగే నా మనీ ప్లాంట్ చెట్లు కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను. బయట పెట్టడానికి ప్లేస్ లేదనమాట, అందుకనేసి కొద్ది రోజులు అక్కడైతే పెట్టాను. టోటల్గా ఇలా అయితే సర్దుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.